హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది టాటా నెక్సాన్. టాటా నెక్సాన్ రెండు వేల పద్దెనిమిది manufactured, diesel car, manual car, X M variant. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి తొంభై వేల కిలోమీటర్లు తిరిగింది. Car non accidental vehicle, ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, యాక్సిడెంట్ అవ్వలేదని కస్టమర్ చెప్తున్నారు. దీనికి టైర్లు ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి మీరు చేయించుకోవాలి. కారు రన్నింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. మీకు మైలేజ్ కూడా ట్వంటీ వరకు వస్తుందని కస్టమర్ అయితే చెప్తున్నారు. సో దీని ప్రైస్ కస్టమర్ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. అలాగే కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అయితే మేమే చేయిస్తామండి, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం. అలాగే కారుకి ఎక్కడా కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. మీకు ఫ్రంట్, బ్యాక్, లెఫ్ట్, రైట్ ఎక్కడ కూడా ఆ, ఏమీ లేవు. ఇది డ్యూయల్ టోన్ కలర్ అండి. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ తో చాలా అంటే చాలా అవుట్లుక్ అయితే ఈ కార్ అయితే చాలా బాగుంది. సో టైర్లు కూడా మీకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి ఈ కార్కి. అలాగే మీకు సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ చిరగడం కానీ ఏమీ లేవు. ఆ, కొద్దిగా డ్రైవర్ సీట్ దగ్గర కొంచెం తప్ప మిగిలినంత.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.